హాయ్ హలో అందరికీ. ఈరోజు వచ్చేసి ఇన్స్టెంట్గా ఫేస్ గ్లో వచ్చేదానికి ఒక పౌడర్ చూపిస్తానండి. ఇది పర్పుల్ యాప్లో ఉంటుంది మనకు. ఇన్స్టెంట్ గ్లో పౌడర్ అండి, ఉత్థాన్ డీటాన్ పౌడర్ అని. చాలా బాగా బ్రైట్గా ఫేస్ వస్తుంది. ఇందులో మనము అంటే dry skin and oily skin ఉండే వాళ్ళు ఏంటంటే, ఆయిలీ స్కిన్ ఉండే వాళ్ళు రోజ్ వాటర్ మిక్స్ చేసి ఫేస్ ప్యాక్ లాగా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఆయి డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు అయితే మిల్క్ వేసుకొని, మిల్క్ కానీ కర్డ్ కానీ మిక్స్ చేసేసుకొని మనము ఫేస్కు, నెక్కు, హ్యాండ్స్కి ఇలా అప్లై చేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉన్న తర్వాత డ్రై అయిపోయినాక మనం ఫేస్ వాష్ చేసేసుకోవచ్చు అండి. చాలా బాగా ఇన్స్టెంట్గా గ్లో వస్తుంది. పౌడర్ వచ్చేసి మనకు లోపల ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో మనకు శనగపిండి, కస్తూరి పసుపు, కుంకుమ పువ్వు ఇవన్నీ మిక్స్ చేసి చేస్తారు, చాలా బాగుంటుంది. Subscribe please.